దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన చేస్తున్నామా? అయితే ప్రార్థన ఎలా చేస్తున్నా, ఎప్పుడు చేస్తూ ఉన్నా? చాలాసార్లు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి మనకు అర్థం కాదు. అయితే బైబిల్ ఏమంటుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మేలుకగా ఉండుడి. దేవునికి మహిమ కలుగుగాక. పరిశుద్ధాత్మ సహాయం ద్వారా, ఆత్మ వలన, ఆత్మ ప్రేరేపణ వలన దేవుని చిత్తానుసారముగా దేవుని సన్నిధిలో ప్రతి సమయంలో ప్రతి విధమైన ప్రార్థన, ప్రతి విధమైన సమయంలో ప్రతి విధమైన ప్రార్థన దేవుని బిడ్డలారా చేయాలని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, సమస్త పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మేలుకోగా ఉండుడి. మరి మనము పరిశుద్ధుల కొరకు, సంఘం కొరకు, సంఘ కాపరుల కొరకు, చుట్టూ ఉన్నవారి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని వాక్యం సెలవిస్తాం. అప్పుడు మనము నెమ్మదిగా ఈ లోకంలో మాన్యత కలిగి జీవిస్తాం. అట్టి కృప దేవుడు అందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.